శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్ భగవద్గీతలో 4వ అధ్యాయమైన జ్ఞానయోగంలో ఈరోజు మనం 28వ శ్లోకం నుండి విశేషాంశాలు తెలుసుకుంటున్నాం. 28వ శ్లోకం. ద్రవ్యయజ్ఞాస్తపో యజ్ఞాః యోగయజ్ఞాస్తథా పరే స్వాధ్యాయ జ్ఞానయజ్ఞాశ్చ యతయః సంశ్రితవ్రతాః. ఇంకా దీంట్లో యజ్ఞాల గురించి చెప్తున్నారు ఈ శ్లోకంలో భగవంతుడు. మనం చేసుకోవాల్సిన యజ్ఞాల్లో ఇప్పుడు మనకు దైవ యజ్ఞం ఒకటి చెప్పేశారు. దాంట్లో భాగంగా ఇంకో యజ్ఞం కూడా, అంటే మనము సంసారంలో ఉండే వాళ్ళకు ఏ యజ్ఞం గొప్పది అనే విషయాన్ని మనకు వాళ్ళకు చెప్పేవి కొన్ని, యతులైన వాళ్ళకి లేదా తపస్సంపన్నులైన వాళ్ళకి, అటువంటి వాళ్ళందరూ యోగాభ్యాసం చేసే వాళ్లకు ఏ ఏ యజ్ఞాలు ఉన్నాయో పూర్తిగా వివరించుకుంటూ వస్తున్నారు ఈ శ్లోకంలో. ద్రవ్య యజ్ఞ, మొట్టమొదటి ద్రవ్య యజ్ఞం. ద్రవ్యం అంటే డబ్బు, డబ్బుతో చేసే యజ్ఞం. ఆ డబ్బు కూడా ఎలా ఉండాలి? స్వధర్మంతో న్యాయబద్ధంగా సంపాదించిన డబ్బు ఉండాలి. దాంట్లో కొంత భాగాన్ని మనం దాచిపెట్టుకొని దాన ధర్మాలు చేయడం కోసంగా, పుణ్యకార్యాలు చేయడం కోసంగా చేయడం అనేది మనం చేయాల్సిన కర్తవ్యం. దాని గురించే మనకి ఈ శ్లోకంలో మొట్టమొదటి పదం చెప్పేశారు. ద్రవ్యయజ్ఞ, దాన్ని ఎలా చేయాలి? దాంట్లో కూడా మమకారం ఉండకూడదు, ఆసక్తి ఉండకూడదు, ఫలం ఆశించకూడదు. నువ్వు చేసే పుణ్యకార్యానికి కూడా మమకారం ఉండకూడదు, నేనే చేస్తున్నాను అహంకారం ఉండకూడదు, నా వల్లే ఇది అవుతుందని అహంకారం ఉండకూడదు. మళ్ళీ దాని మీద ఆసక్తి చాలా గొప్పగా ఊహించుకొని పెద్ద మేడలు కట్టకూడదు. మళ్ళీ ఫలేచ్ఛ, దానివల్ల ఈ బెనిఫిట్స్ నాకు రావాలని కోరుకొని మాత్రం దాన ధర్మాలు ఎప్పుడూ చేయకూడదు. అది ముఖ్యమైనది. అది ఎలా చేయాలో చెప్తున్నారు. ఏమేం చేయాలట? బావులు తవ్వించడం, దేవాలయాలు కట్టడం, జీర్ణావస్థలోని దేవాలయాలన్నింటినీ కట్టించడం, మళ్ళీ ధర్మశాలలు నిర్మించడం, ఇంకా ఆకలిగా ఉన్న వాళ్లకు ఆహారం అందించడం, అనాథలను పోషించడం, వృద్ధులను పోషించడం, రోగులకు తగిన మందులు దానం చేయడం, దుఃఖంలో ఉన్న వాళ్ళకు దుఃఖం పోగొట్టడం, బలహీనమైన వాళ్ళకు సహాయం చేయడం, భిక్షువులమైన వాళ్ళకి దాన ధర్మాలు చేయడం, ఇంకా నీరు ఎండాకాలంలో నీరు దానం చేయడం, పుస్తకాలు దానం చేయడం విద్య కోసంగా, ఇట్లాంటివన్నీ కూడా అంటే ఇంకా బ్రాహ్మణుల కోసంగా గోవులు, భూములు, వస్త్రాలు, ఆభరణాలు మొదలైనవన్నీ దానం చేయడం. ఇవన్నీ కూడా మనం ప్రతిఫలం ఆశించి చేయకూడదు. ఏ దానం చేసినా కూడా వీడికి ఇది ఇస్తే మనకేం వస్తుందని ఇచ్చేపాటైతే అది దానం కాదు. ఆ దానం ఎలా ఉండాలి? అవతల వాళ్ళు ఆ దేనికోసం బాధపడుతున్నారో ఆ బాధను తొలగించే రకంగా, వాళ్ళకు సహాయం చేసే రకంగా ఉండాలి. అది కూడా మన స్వధర్మంతో మనము న్యాయబద్ధంగా సంపాదించిన ధనంతో ఇతరులకు సహాయం చేయాలి. ఈ విధంగా చేయడాన్ని మొట్టమొదటిగా ద్రవ్య యజ్ఞం అని చెప్పారు. ఇది ఒక యజ్ఞం. ఇది చేయడం సులభమైంది. మన దగ్గర ఉన్న సంపాదించుకున్న దాంట్లో కొంత దాచిపెట్టి దాని ధర్మకార్యాల కోసంగా మనం చేస్తే అదే ఒక యజ్ఞం. యజ్ఞం అంటే ఏంది? సేవ. సేవ, ఆరాధన, త్యాగపూర్వకమైన క్రియ. మూడు అర్థాలు కదా, మూడు అర్థాలు దాంట్లో వచ్చేస్తాయి. కాబట్టి మనకు మనమే స్వతంత్రంగా మనస్ఫూర్తిగా ఈ దాన ధర్మాలు చేస్తూ ఉండాలి. అలా ఎవరైతే చేస్తారో అటువంటి వాళ్ళకి యజ్ఞం చేసిన దాంతో సమానం. ఏ యజ్ఞం? ద్రవ్య యజ్ఞం. ఇంకా తర్వాతది తపోయజ్ఞ. తపోయజ్ఞం తపస్సే యజ్ఞంగా చేయడం. ఈ తపస్సు యజ్ఞాన్ని మనకు ముందు ముందు అధ్యాయాల్లో ఇంకా పూర్తిగా వివరిస్తారు. ఇక్కడ కేవలం నిరాహారంగా ఉన్న ఉపవాసాలు ఉండే తపస్సు ప్రకారం చెప్పారు ఈ శ్లోకంలో. అంటే చేసే పని దేవతల కోసంగా చేసే కార్యక్రమంగా మనం తపస్సు చేస్తాం. ఆ తపస్సు చేసే పద్ధతిని ఎలా చేయాలట? పరోపకారంగా చూసుకోవాలి వాళ్ళు. ఇంకా పరమాత్మే లక్ష్యంగా ఉండాలి. ఆ తపస్సు చేసేవాడికి పరమాత్మ ఒక్కడే ఆయన చేరుకోవడానికి, జీవాత్మ పరమాత్మగా కలిసిపోవడం కోసంగా వాళ్ళు తీవ్రమైన ప్రయత్నం చేయాలి. అటువంటి దానికోసంగా ఉపవాసాలు చేయడం, మౌనంలో ఉండడం, ఇట్లాంటివన్నీ ఎవరు చేస్తారో అంటే వాడు తినేది తాగేది అంతా క్రమశిక్షణగా తినడం తాగడం చేస్తాడు వాడు. అంటే క్రమపద్ధతిగా ఉండి వాడి మనసు మాత్రం పూర్తిగా ప్రపంచ విషయాలు వదిలిపెట్టి పరమాత్మ వైపు మళ్ళీ తన దేహాన్ని కూడా వాడు తగ్గిస్తాడు. బయట పదార్థాలు తీసుకుని తగ్గించేస్తాడు. తద్వారా ఇంద్రియాలను నిగ్రహిస్తాడు. ఇంద్రియాలను నిగ్రహించి మనసును కూడా నిగ్రహించి ఆ మనసును తీసుకెళ్ళి పరమాత్మ ముందు పెడతాడు. ఆ పెట్టడానికి చేసే ప్రయత్నం అంతా తపస్సు. అది ఒక యజ్ఞం, తపోయజ్ఞం. అలా చేసేవాళ్ళు, కోరుకునేవాళ్ళు, ఆ సన్యాసులుగా ఉండేవాళ్ళు, వాళ్ళంతా ఈ తపస్సు యొక్క యజ్ఞం చేస్తారు. మన గృహస్థులైన వాళ్ళకి మనము కొద్ది కొద్దిగా చేస్తాం, కానీ వాళ్ళంత తీవ్రంగా మనం చేయలేము. మనం కొద్దిగానే చేసుకోవాలి, వాళ్ళు మాత్రం పూర్తిగా చేయాలి. ద్రవ్య యజ్ఞం మాత్రం మనం పూర్తిగా మన గృహస్థులైన వాళ్ళు ఆచరించాలి.
సన్యాసం తీసుకున్న వాళ్ళు తపస్సు అనేది ఖచ్చితంగా వాళ్ళు చేయాల్సిందే. మనకు మాత్రం మన ప్రవర్తనలోనే, మనకు పూజా విధానంలో కూడా మనకు పెట్టేశారు. పరమాత్మ కోసమే కదా అన్నీ మనం చేస్తున్నాం కాబట్టి మనకు అంతర్లీనంగా ఉంది. వాళ్ళకు బాహ్యంగానే అంతర్లీనంగా రెండింటిలో తపస్సే ధ్యేయంగా వాళ్ళకు ఉండిపోతుంది. అందుకని వాళ్ళు ఆహార నియమాలు పాటించాలి. మనం గృహస్థుగా ఉన్న వాళ్ళకి మనం కొద్ది కొద్దిగా మాత్రమే నియమాలు ఉంటాయి. అన్నీ మనం ఖచ్చితంగా ఇంత ఇంత తిండి తినాలో, ఇలా ఉండాలి అని ఎక్కువ రూల్స్ పెట్టుకోవడం మనకు పెట్టలేదు. మనకు ఎంతవరకు అంటే ఏదో ఏకాదశి వ్రతము అట్లాంటి చిన్న చిన్నవే మనకు పెట్టబడ్డాయి. ఏదైనా పూజ చేస్తున్న రోజు ఆ రోజు కొంచెం నిరాహారంగా ఉందాం, కానీ మన తర్వాత ఆహారం ఎక్కువ తీసుకుంటాం. అలాంటి మనకు కొద్దిగా నియమాలే పెట్టబడ్డాయి గృహస్థులైన వాళ్ళకి. కానీ సన్యాసుల తపశ్శక్తితో యజ్ఞం చేసే వాళ్ళకి మాత్రం ఆ ఉపవాస దీక్షలన్నీ ఎక్కువగా ఇవ్వబడ్డాయి. వాళ్ళు ఖచ్చితంగా తమ దేహాన్ని శుష్కింపజేస్తూ, తద్వారా శుష్కింపజేయడం అంటే వాళ్ళకు ఆత్మశక్తి ఉంటుంది. ఆత్మశక్తితో గొప్పగా బతుకుతారు వాళ్ళు. అటువంటి వాళ్ళు చేసేవాళ్ళు తపోయజ్ఞం. ఈ తపోయజ్ఞం చేయాలి. తర్వాత యోగ యజ్ఞం, ఇది అసలైంది. యోగ యజ్ఞం అనేది అష్టాంగ యోగం. అంటే యోగ శాస్త్రం తెలుసుకొని దాని ప్రకారం యజ్ఞం చేయడం ఇది చాలా కష్టమైంది. ఇది ఖచ్చితంగా దీన్ని గురువులు ఉండాలి. గురువులు ఉండి నేర్పిస్తేనే ఈ యోగ శాస్త్రం ఖచ్చితంగా మనం ఆచరించగలుగుతాం. తప్పితే స్వతగా ఎవరి పాటికి వాళ్ళు నిర్ణయించుకొని ఈ యోగ అభ్యాసం చేసేది మాత్రం కుదరదు. ఒకవేళ చేసినా దానివల్ల నష్టం ఎక్కువ వస్తుంది. కానీ దాని దగ్గర సంపూర్ణమైన జ్ఞానం తెలుసుకోకుండే అరాకొరగా ఎప్పుడూ అటువంటి పనుల జోలికి వెళ్ళకూడదు. ఖచ్చితంగా దానికి గురువులు ఉండాలి ఆ యోగ యజ్ఞం చేయడానికి. యోగ యజ్ఞం చేయడానికి అష్టాంగ యోగం చెప్పబడింది. ఈ అష్టాంగ యోగం అనేది 8 రకాలుగా ఉంటుంది. యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి.
ఒక్క నిమిషం ఆపు, డిస్టర్బెన్స్గా ఉంది.
ఈ 8 రకాలుగా యోగ శాస్త్రం చెప్పబడ్డాయి. ఈ 8ని ఆచరించాలి. ముందు యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి. ఇవి అష్టాంగ యోగాలంటే. వీటి ద్వారా వెళ్ళాలంటే కొంచెం కష్టతరమైంది. ఎందుకంటే చేయడం కూడా కష్టమైంది, చేయడం కష్టం. కానీ ఆచరించి గురువులు పట్టుకొని చేసే వాళ్ళకు మాత్రం ఖచ్చితంగా వాళ్ళు జీవాత్మ పరమాత్మలో కలిసిపోతుంది. ఇది మాత్రం సహస్రారం చేరుకోగానే మనలో ఉండే కుండలిని శక్తి ప్రకారంగా వెళ్ళి వాడు ఆ యోగ శాస్త్రం ప్రకారంగా అభ్యాసం చేసి ఆ యొక్క ఆత్మతత్వంతో లీనమైపోతారు. అది వాళ్ళు బతికుండగానే సాధించేస్తారు. కానీ దీనికి కఠోరమైన శ్రమ, కఠినంగా శరీరాన్ని మనసును కూడా శిక్షణ ఇవ్వాల్సి వస్తుంది. అలా ఇచ్చినప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది. కాబట్టి ఇక్కడ చెప్పుకుంటూ వస్తున్నారు. దీంట్లో మనకి అహింస అంటే ఏ ప్రాణిని హింసించకూడదు. సత్యం, ఎప్పటికీ సత్యమే పలుకుతూ ఉండాలి ఆ యోగశాస్త్రం ప్రకారం. అస్థేయం, ఎప్పుడు దొంగతనం చేయకూడదు. ఇంకా బ్రహ్మచర్యం, ఇతరుల బ్రహ్మచర్యం భార్య దగ్గర తప్పించే మిగతా వాళ్ళ దగ్గర మిథున కార్యక్రమం చేయకూడదు, రతి కార్యక్రమం చేయకూడదు. అది కూడా నియమంగా ఉండాలి దాని విషయంలో కూడా, అది బ్రహ్మచర్యం. అపరిగ్రహం అంటే ఇతర భోగమైన వస్తువుల కోసంగా ఆశించకూడదు, అలా ఉండాలి, కట్టుదిట్టం చేసుకోవాలి మనసుని. దాని తర్వాత ఇంకా ఉపవాసాలు అవన్నీ చేయడం, నియమంగా చేయడం, ఈశ్వరార్పణ బుద్ధితో చేయడం, ఉపవాసాలు కానీ అవన్నింటినీ కూడా ఆ గురువులు చెప్పిన ప్రకారంగా ఆచరించడం. ఈ విధంగా మనకి అష్టాంగ యోగం అనేది చెప్పబడింది. దీని ద్వారా చేయడం చాలా కష్టం. అంటే ఒక్కొక్క దాంట్లో మనకి కఠినమైన నియమాలు ఉంటాయి. ఇప్పుడు వాళ్ళు ప్రాణాయామం, కుంభక, రేచక, పూరక అనేవి కూడా గురువుల దగ్గర నుండి నేర్పించాలి. ప్రాణాయామం ఇలాగ చేయాలి. ఇప్పుడు మనకు ముందు శ్లోకం చెప్పేశారు, పంచ ప్రాణాలని పంచ ఉప ప్రాణాలని అదుపులో పెట్టుకోవడం, ఇవంతా కూడా వాళ్ళకు సాధ్యమవుతుంది. ఆ ప్రాణాయామం చేసే వాళ్ళకి ఆ యోగశాస్త్రం ప్రకారంగా సాధ్యమవుతుంది. అలాగే యోగ ఆసనాలు కూడా వాళ్ళు చెప్పినట్టు వేయాలి. వజ్రాసనంలో ఎప్పుడు కూర్చోవాలి, ఎప్పుడు సుఖాసనంలో కూర్చోవాలి, ఆ ఆసనాలు రకరకాలుగా ఉంటాయి. సూర్య నమస్కారాలు మొదలుపెట్టి అన్ని ఆసనాలు ఉంటాయి. అవన్నీ వాళ్ళు క్రమశిక్షణగా ఇలా చేయాలి ఇలా చేయాలి వాళ్ళు నేర్పిస్తేనే అది సాధ్యమవుతుంది, లేకపోతే కష్టం. ఇంకా యమ, నియమ, ప్రాణాయామ, ప్రత్యాహార, ఆహారం, ఇంద్రియాలతో తీసుకునే విషయాలన్నింటినీ కూడా కంట్రోల్ చేయడం. తద్వారా ధారణ. ధారణ అంటే వాళ్ళు ఒక పరమాత్మే లక్ష్యంగా ధారణ అంటే మననం చేయడం, వాళ్ళు తెలుసుకున్న విషయాన్ని మననం చేయడం ధారణ. ఆ ధారణలో ఎవరైతే పెట్టుకుంటాడో అటువంటి వాడికి ధ్యానం కుదురుతుంది. ఆ ధ్యానం కుదిరిన తర్వాత అది మోక్షానికి సమాధి స్థితికి తీసుకెళ్ళిపోతుంది. సమాధి స్థితికి వెళ్ళిన వాడికి ఇంకా ప్రపంచ విషయాలు లేకుండా కేవలం పరమాత్మ దృష్టితో ఉండిపోతాడు. అటువంటి స్థితికి తీసుకెళ్ళిపోతుంది యోగశాస్త్రం. ఈ విధంగా 8 రకాలుగా ఉండే ఈ పద్ధతిని ఆ యొక్క గురువుల ద్వారా నేర్చుకొని ఆ యోగశాస్త్రం ప్రకారం చేస్తే అదే యోగ యజ్ఞం. ఇంకా యోగ యజ్ఞాస్తథా అపరే, అపరే అంటే కొందరు. స్వాధ్యాయం అంటే ఏం చేస్తారు కొంతమంది? స్వాధ్యాయం అంటే చదవడం. వేదాలు చెప్పడినటువంటి ఆ వేదాలన్నింటినీ కూడా వల్ల వేస్తూ ఉంటారు, చదువుతూ ఉంటారు, అధ్యయనం చేయడం అంటే అది. మనం చూస్తుంటాం ఎంతోమంది యొక్క పండితులకి బాగా వేద మంత్రాలు వాళ్ళు వల్ల వేస్తూ ఉంటారు. అది స్వాధ్యాయం. అది చదివి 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 వాళ్ళు దాంట్లో ఉండే శక్తిని వాళ్ళు పొందుతూ ఉంటారు శారీరకంగా. అది ఒక యజ్ఞం. దాంట్లో మళ్ళీ జ్ఞాన యజ్ఞాశ్చ, కానీ అది చదవడం వరకే ఆగిపోతారు చాలామంది. కానీ దాన్ని అర్థం తెలుసుకోవాలి. ఇప్పుడు మనం చేసే పారాయణలు అవన్నీ స్వాధ్యాయం కిందకే వస్తాయి. ఇప్పుడు మనం చెప్పుకుంటున్న భగవద్గీత ఇదంతా స్వాధ్యాయం కిందకు వస్తుంది. సౌందర్యలహరి, శివానంద అని చెప్పుకుంటున్నాం కదా రోజు, ఇవంతా స్వాధ్యాయం కిందకే వస్తాయి. కానీ మనం అర్థాన్ని పోతున్నాం. అర్థాన్ని పోయినప్పుడు అదేమవుతుంది? జ్ఞానయజ్ఞం అయిపోతుంది.
అదే పక్కన చెప్పేశాడు జ్ఞానయజ్ఞాశ్చ. అది దాని అర్థ వివరణ కోసం పోయినప్పుడే జ్ఞానయజ్ఞం అవుతుంది. ఊరికే చదివి వదిలేస్తే అది స్వాధ్యాయం ఆ యజ్ఞం వరకే ఆగిపోతుంది. ఆ యజ్ఞాన్ని ఇంప్రూవ్ చేసుకొని మనము స్వాధ్యాయ యజ్ఞాన్ని ఇంప్రూవ్ చేసుకొని మొదట్లో పారాయణ చేస్తూ గమనుండిపోయినా భగవద్గీత పారాయణ చేస్తూ అన్ని పారాయణ చేస్తూ గమనుండిపోతాం. ఆ తర్వాత ఎవరైతే అర్థం కోసం ప్రయత్నం చేస్తాడో వాడు జ్ఞాన యజ్ఞానికి చేసిన వాడు అవుతాడు. ఏ ఒక్క sthotram అయినా నీకు అర్థం తెలుసుకుంటే అది జ్ఞాన యజ్ఞం అయిపోతుంది. ఇంకా యతయ సంస్కృత వ్రతాః, అది ఆ యజ్ఞాలనంతా ఎలా చేస్తారు? యతయ అంటే ఆ సాధన పూర్వకంగా, సాధన ప్రక్రియ ద్వారా ఏ విధంగా చేయాలో తెలుసుకొని ప్రతిదాన్ని ఆచరించడం. ఏ విధంగా మన ధర్మశాస్త్రం చెప్పింది, మన శాస్త్రాలు ఏం చెప్పాయి, మన వేదాలు ఏం చెప్పాయి తెలుసుకొని దాన్ని ఆచరించడానికి వాళ్ళు ఆచరణలో పెట్టడాన్ని మనకు యతయ అంటారు. అంటే ఉపాసన అంటే ఇంకా ప్రయత్నపూర్వకంగా చేయడం, బాగా శ్రద్ధాభక్తులతో ప్రయత్నపూర్వకంగా ఎవరైతే ఇవన్నీ ఇప్పుడు చెప్పిన 5 యజ్ఞాలు, ఏ యజ్ఞాలు? ద్రవ్య యజ్ఞం, తపోయజ్ఞం, యోగ యజ్ఞం, స్వాధ్యాయ యజ్ఞం, జ్ఞాన యజ్ఞం. ఈ 5 యజ్ఞాలు కూడా ఎవరైతే శ్రద్ధాభక్తులతో కూర్చొని దాని యొక్క ఆనుపానులు తెలుసుకొని చేస్తారో అటువంటి వాళ్ళు కూడా యజ్ఞం చేసినట్టే. ఇంకా వాళ్ళు చేసేవాళ్ళు ఎలా చేయాలి? సంస్కృత వ్రతాహ, వ్రతనిష్టలో చేయాలి, దీక్షగా చేయాలి. ఏ పని చేసినా దీక్షగా చేయాలి. ఇప్పుడు ఇదే ఇట్లా చేయాలి అలా చేయాలని ఒక కార్యక్రమం పెట్టుకుని సుందరాకాండ పారాయణ చేయాలి, ఇలాంటి స్వాధ్యాయం వాటికంతటికి కూడా ఒక క్రమ పద్ధతి, ఇన్ని రోజుల్లో చేయాలా, ఇన్ని రోజుల్లో పూర్తి చేయాలా అని ఒక కాల నియమితి పెట్టుకొని అటువంటి దీక్షగా చేయడం, అటువంటి సంస్కృత వ్రతాహ. ఈ విధంగా ఉపాసకులైన వాళ్ళు మా శ్రద్ధాభక్తులతో ఎవరైతే ఈ 5 యజ్ఞాలు చేస్తారో వాళ్ళు పరమాత్మ దగ్గర చేరుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. దగ్గర దగ్గర ఆత్మ దగ్గరికి వెళ్ళిపోతారు. అదే కదా మన జన్మలు లేకుండా ఉండాలంటే మనలో ఉన్న పరమాత్మను చూడడమే కదా, అదే అనుభవంలోకి రావడమే కదా అసలు విషయం జ్ఞానం. ఆ జ్ఞానం రావడానికి ఉండే యజ్ఞాలంతా చెప్తూ వస్తున్నారు. అందులో భాగంగా ఇన్ని యజ్ఞాలు ఈ శ్లోకంలో మనకి తెలియజేశారు పరమాత్మ. ఇవి రోజు చేసుకోవాలి అంటే కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా అన్న మనకంతా పనికొచ్చే ద్రవ్య యజ్ఞం, అది మనం చేయడం చాలా సులభం. అది కూడా మనకు మమకారంతో ఫలం కోరుకోకుండా ప్రశాంతంగా, స్వార్థం లేకుండా, నిస్వార్థంగా మనం చేసుకుంటూ పోవాలి. అందరికీ దాన ధర్మాలు చేయడం కానీ, అందరికీ ఉపయోగపడే పనులు, పరోపకారం, ఆ పనులు ఎక్కువ చేయాలి. అది కూడా అన్నదానం, వస్త్రదానం, నీరుదానం, పుస్తకాలు, ఔషధాలు అన్నీ దానం చేయాలి. ఏదో ఒకటి చేసి గమ్మునుండిపోవడం కాకుండా మన సాధ్యమైనంత వరకు, మన చేతనైనంత వరకు ఎవరికి ఏది ఎప్పుడు అవసరమో అంతవరకు మనం ఇస్తూ వెళ్ళిపోవాలి.
కానీ దాని ఫలితం ఆశించకూడదు. రెండు గుళ్ళు కట్టిస్తారు, ఆ గుళ్ళ మీద ఎంత మేము కట్టించామని పేరు రాసేసుకుంటారు. అంటే ఫలం ఆశించారు, మా పేరు శాశ్వతంగా చెప్పుకోవాలని ఫలం ఆశించారు. అలా ఆశించకూడదు. కేవలం కట్టించి వదిలేయాలి. వాళ్ళ పేరు కానీ ఎక్కడ ఏమి ఉండకూడదు. ఎందువల్ల? భగవంతుడు ఇచ్చిన దాన్నే కదా మనం వాడుకుంటున్నాం. నూతులు కట్టించి బావులు తవ్వించి బావుల మీద తమ పేరు రాసేసుకుంటారు. అలా ఏం చేయకూడదు, ఫలం ఆశించకూడదు. కేవలం ఆ పని ధర్మకార్యం చేశారా అది వదిలేయాలి. ధర్మశాలలు కట్టించామా వదిలేయాలి. దాని గురించి పెట్టించుకొని పేర్లు పెట్టుకొని మేము ఈ పని చేస్తున్నాం ఆ పని చేస్తున్నాం అని గొప్పగా చెప్పడానికి వీల్లేదు. అలా చెప్తే ఫలితం పోతుంది. కాబట్టి అవన్నీ చేయకుండా కేవలం ఆ మంచి కార్యం చేయడం దగ్గర మాత్రమే మనం ఆగిపోవాలి. అంతవరకే మన కర్తవ్యం, అంతే. కర్మణ్యేవాధికారస్తే ముందే చెప్పేశారు ఆ శ్లోకం, దాన్ని మళ్ళీ కొనసాగించి చెప్తున్నారు. కాబట్టి నీ కర్మలు ఈ విధంగా ఉండాలి, ఈ విధంగా చేస్తే త్వరగా నువ్వు భగవంతుడు చేరుకుంటావు అనే విషయాన్ని ఈ 5 యజ్ఞాలు చెప్పి, అది కూడా దీక్షగా చేయాలి, అది కూడా ఉపాసనలో భాగంగా సాధకులైన వాళ్ళు నిష్ఠతో చేయాలనే విషయాన్ని ఈ 28వ శ్లోకంలో మనకి పరమాత్మ ఇంత విశదీకరంగా చెప్పారు. ఈరోజు మనం భగవద్గీతలో 4వ అధ్యాయమైన జ్ఞానయోగంలో 28వ శ్లోకంలోని విశేషాంశాలు తెలుసుకున్నాం.